ఈరోజు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీ అభ్యర్థిగా ఈ కడప నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడం జరుగుతుంది ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుంది అంటే ఎందుకు చేస్తుంది ఎందుకు చేస్తుంది ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మీ మనిషి అలాగే వివేకానంద రెడ్డి గారు కూడా మీకు సేవ చేసిన మనిషి రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి ఎలాగో ఏ రోజు రాజశేఖర రెడ్డి గారి మాట జవదాటని వాడు వివేకానంద రెడ్డి ఒక రాజశేఖర రెడ్డి గారికే కాదు మీ అందరికీ కూడా బంధువు వివేకానంద రెడ్డి గారు అయ్యా మాకు ఈ అవసరం ఉంది అని ఎవరైనా వివేకానంద రెడ్డి దగ్గరికి వెళ్తే వివేకానంద రెడ్డి సార్ ఏం చేసేవాడు రండని తన బండిలోనే కూర్చోబెట్టుకొని ఆఫీసర్కు తీసుకెళ్ళి వాళ్ళని ఆఫీసర్లతో పరిచయం చేసి పలానా వాళ్ళకు అవసరం ఉంది ఈ పని చేసి పెట్టాలి అని అక్కడికి అక్కడికి ఎంతమంది సమస్యలు పరిష్కరించాడు రెడ్డి గారు ఏమన్నా గుర్తుందా అది వివేకానంద రెడ్డి గారు ఎన్నో పంచాయతీలు చేశాడు ఎంతమందికో అందుబాటులో ఉన్నాడు వివేకానందరెడ్డి వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డి గారు మీ మనిషి ప్రజల మనిషి ప్రజలకు అందుబాటులో ఉన్న మనిషి ప్రజలకు పనికొచ్చిన మనిషి అలాంటి మనిషి వెళ్ళిపోతే ఈరోజు మళ్ళీ అలాంటి మనిషి అలాంటి నాయకుడు ఉన్నాడా అని భూతత్వం పెట్టుకుని వెతికి చూసినా కూడా మళ్ళీ అలాంటి నాయకుడు కనిపించడు అలాంటి అలాంటి వివేకానందరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడు వివేకానంద రెడ్డి గారు మీ అందరి బిడ్డ మీ అందరి మనిషి ఐదు సంవత్సరాల కింద ఘోరంగా నరికి చంపేశారు ఐదు సంవత్సరాలు అయిపోయింది వివేకానందరెడ్డి గారు చనిపోయి వివేకానందరెడ్డి గారు చనిపోలేదు వివేకానందరెడ్డి గారిని చంపేశారు ఐదు సంవత్సరాలైంది రెడ్డి గారిని ఘోరంగా గొడ్డలితో నరికి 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 మనకు చెప్పుకోవడానికే ఎన్నిసార్లు నరికి అంటే ఇట్లుందే గొడ్డలి వేట్లు అనుభవించినవాడు ఆయనకి ఎలా ఉండాలి గొడ్డలి పోట్లకు బలైపోయి ఐదు సంవత్సరాలు అయిపోయింది రెడ్డి గారు చనిపోయి ఐదు సంవత్సరాలు అయిపోయిందే పెద్ద మనిషి చనిపోయి రాజశేఖర రెడ్డి గారు తమ్ముడు చనిపోయి మీ నాయకుడు చనిపోయి మరి ఐదు సంవత్సరాలు అయితే ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళకు చేయించిన వాళ్లకు శిక్ష పడిందా న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ రోజు వరకు కూడా ఘోషిస్తూనే ఉంది ఆయన ఆత్మకు ఈ రోజు వరకు కూడా శాంతి చేకూర్చలేదు కారణం వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతుంటే మరి న్యాయం అన్నది ఎక్కడుంది జరిగిందా వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి బిడ్డకు న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి భార్యకు న్యాయం మరి అధర్మం కాకపోతే ఏమిటి ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగిరీలో సిబిఐ ఎన్క్వైరీలో హత్య చేసింది ఎవరు హత్య చేయించింది ఎవరు అని తేట తల్లం చేశారు హత్య చేసిన వాళ్ళు ఒకరైతే హత్య చేయించిన వాళ్ళు ఎంపీ అవినాష్ రెడ్డి గారు అని సిబిఐ దోషిగా నిందితుడిగా అక్యూస్డ్గా సిబిఐ చేర్చింది సిబిఐ సాక్ష్యాలు చూపుతుంది ఆధారాలు చూపుతుంది వాగ్మూలాలు చూపుతుంది గూగుల్ టేక్అవుట్ గూగుల్ మ్యాప్స్ లో హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు అంతకు ముందు రోజు కలుసుకున్నారు ఆ రోజు కలుసుకున్నారు అని గూగుల్ టేక్అవుట్ లో సాక్ష్యాలు చూపుతుంది కాల్ రికార్డ్స్ ఫోన్ కాల్ రికార్డ్స్ హత్య చేసిన వాళ్ళు అవినాష్ రెడ్డి గారు వాళ్ళు మీరు మీరు మాట్లాడుకున్నారు అని సిబిఐ సాక్ష్యాలు బయటపెట్టింది లావాదేవీలు జరిగాయని అడ్వాన్స్ ఇచ్చారని హత్య చేశారని అన్ని ఇన్ని సాక్షాలున్నా ఇన్ని ఆధారాలున్నా ఐదు సంవత్సరాలు ఈ రోజు ఆ పెద్ద మనిషి మంచి మనిషి వివేకానంద రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడి విషయంలోనే న్యాయం జరగలేదు ఎందుకు జరగలేదు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తన ఈ రోజు చేయించిన వాళ్ళను కాపాడుతున్నారు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేసిన వాళ్ళకు శిక్ష పడలేదు ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం సొంత చిన్నానా రక్తం పచ్చి పుట్టిన నానకు తమ్ముడు నాన్న చిన్నారకే మీరు న్యాయం చేయకపోతే ఎవరికి న్యాయం చేస్తారు సార్ అడుగుతున్నాం మీకు అధికారం ఇచ్చింది ఎందుకు ప్రజలకు మేలు చేయాలని ప్రత్యేక హోదా తీసుకొస్తారని ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తారని రాజధాని కడతారని కడప స్టీల్ ఫ్యాక్టరీ తెస్తారని ప్రజలు మిమ్మల్ని నమ్మి అధికారం ఇస్తే ఆఖరికి ఆ అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు ఒక హంతకున్ని కాపాడడం కోసం ఈ రోజు హంతకుని కాపాడుకుంటున్నారు హంతకుని పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభించదా వివేకానంద రెడ్డి గారి ఆత్మ క్షోభించదా ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి తలెత్తుకొని యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు కారణం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని అడ్డేసి కాపాడుతున్నాడు కాబట్టి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి శిక్ష పడకుండా కాపాడటం ఒక ఎత్తు అయితే ఈరోజు మళ్ళీ అదే హంతకులకి హత్య చేపించిన వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు ఈ ఘోరాన్ని తట్టుకోలేకే ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తుంది ఇది తప్ప ఇది తప్ప ఇది తప్ప అన్న ఒకవైపు అవినాష్ రెడ్డి ఉన్నాడు ఇంకోవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది మీకు ఎంపీగా ఎవరు కావాలో మీరే తేల్చుకోండి ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేపించిన అవినాశ్ రెడ్డి ఉన్నాడు మీకు ఎవరు కావాలో ఎంపీగా మీరే తేల్చుకోండి మీరు రాజశేఖర రెడ్డి గారి బిడ్డను గెలిపిస్తారో ఓడిస్తారో మీ చేతుల్లోనే ఉంది ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకోవైపు హత్యలు చేసిన అవినాష్ రెడ్డి ఇంకోవైపు ఉన్నాడు ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిలబడతారో రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు ఎంపీగా కావాలో లేదో మీరే నిర్ణేతలు నేను నేను మాత్రం చూస్తూ చూస్తూ ఈ అన్యాయాన్ని ఇలాగే కొనసాగడం తట్టుకోలేక ఈరోజు పోటీకి నిలబడ్డాను ఐదేళ్లైనా శిక్ష పడలేరు ఇక ఎప్పుడు శిక్ష పడుతుంది మీకు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని హంతకుళ్ళు కాపాడతారా హులు కాపాడటానికా మీకు అధికారం ఇచ్చింది నా ప్రజలు మీకు నమ్మి ఓటేసింది మీకు ఎవరు కావాలో మీరు తెచ్చుకోండి రాజశేఖర రెడ్డి బిడ్డన నేను పులి కడుపున పులి పడుతుంది ఎవరికి భయపడేది కాదు అన్యాయాన్ని సహించేది కూడా కాదు మీరు తేల్చుకోండి మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో హత్యలు చేసిన అవినాష్ రెడ్డి కావాలో మీరు తెచ్చుకోండి